మీ పిల్లలు మెచ్చుకోదగ్గ పాత్ర.
అవును సార్, అని ఎందుకు అనిపించింది, కొంచెం మంచి సినిమాలు చేద్దాం, కొంచెం they should feel good కదండి.
అవును.
ఫాదర్ కూడా మంచి రోల్స్ చేస్తున్నారు.
అదే ఇప్పుడు వాళ్ళ సొసైటీలో.
అవును, అంతే కదా. ఇప్పుడు వాళ్ళు స్కూల్స్కి వెళ్తుంటారు, సి సమ్మన్ ఆస్క్ you me daddy ఏంటి చిన్న రోల్ చేస్తున్నారు అని. అలాంటి చిన్నది పెద్దది కదండి, important roles.
Important.
Important role. ఒక Scene అవ్వచ్చు, రెండు సీన్లు అవ్వచ్చు, but quality roles చేయాలి.
Quality roles. It should speak some.
అవును, దానికి అంటే కథను ఎక్కడో చోట దాన్ని ఆ రోల్ ఇన్ఫ్లుయెన్స్ చేసేటట్టు ఉండాలి.
No,
ఒక సీన్ అవ్వచ్చు, రెండు మాక్సిమం చేస్తున్నాను, మాక్సిమం అలాంటివి చేస్తాను, బట్ స్టిల్ ఇంకొంచెం జాగ్రత్త తీసుకున్నాను.
జాగ్రత్త. అదేలేండి, మీరు ఇందాక అన్నట్టుగా టైప్ కాస్ట్ అయిపోకుండా జాగ్రత్త పడాలి మీరు. మీకు ఆ స్టాండర్డ్ వచ్చింది కెరీర్ లో, ఆ స్టేచర్ వచ్చింది.
ఇంకా రష్ చేయకూడదు సార్, ఎక్కడో కొంచెం ఆగి కొంచెం క్వాలిటీ ఫిల్మ్స్ చేయగలగాలి.
ఎస్ అండి, ఎస్. సో నైస్ ajay గారు, మీ కెరీర్ చాలా బాగుంది. ఇప్పుడు ఎన్ని తమిళ్లో ఎక్కువ చేస్తున్నారా, హిందీ?
తమిళ్లో రెండు ఫిల్మ్స్ చేస్తున్నాను సార్, కన్నడలో ఒకటి చేస్తున్నాను, మలయాళంలో వృషభ అని చెప్పి లాల్ సార్ది ఒకటి, మోహన్ లాల్ సార్ది ఒకటి నవంబర్ 6 రిలీజ్ అవుతుంది వృషభ అని. ఇంకోటి అనంత కాదు అని చెప్పేసి ఇంకోటి ఆర్య మలయాళం ఫిల్మ్ ఒకటి చేస్తున్నాను. ఇక్కడ వచ్చేమో రితేష్ రాణా నెక్స్ట్, అంటే కొంచెం ఆగి కమిట్ అవుతుంది సినిమా. రితేష్ రాణా నెక్స్ట్, ajay భూపతి ఫిలిం, రమేష్ బాబు గారు అబ్బాయిది ఒకటి, తేజ గారు అబ్బాయిది ఒకటి స్టార్ట్ అవుతుంది. నా క్యారెక్టర్స్ బాగున్నాయి చూసుకుంటున్నాను సార్.
గుడ్.
మెయిన్ ప్రయారిటీ అది.
తప్పులేదు. తప్పులేదు.
సో ఆ రకంగా మిక్సప్ చేసుకుంటూ వెళ్తున్నాను సార్.
మీకు అది ఇందాక నేను అన్నట్టుగా మీకు ఆ స్టేచర్ వచ్చింది, ఆ స్టాండర్డ్ వచ్చింది, ఆ సీనియారిటీ ఉంది.
మంచి రోల్స్ చేయాలి సార్ ఇంకా.
Very nice, very. ఇప్పుడు మీరు ఈ తమిళ, మలయాళం, కన్నడ చేసేటప్పుడు రెమ్యునరేషన్ లో ఏమైనా వేరియేషన్స్ ఉంటున్నాయా, లేకపోతే ఇక్కడ అంతేనా?
ఆల్మోస్ట్ అంతే సార్. అంతే అంతే. అంటే ఎక్కువ ఎక్కువని కాదు మనకి సార్, మన వాళ్ళు బెస్ట్ రెమ్యునరేషన్స్ ఇస్తారు సార్, చాలా ధైర్యంగా చెప్తున్నాను నేను. మన యాక్టర్స్ని, మన టెక్నీషియన్స్ మనం బాగా చూసుకుంటాం సార్, ఇది ఫ్యాక్ట్. నేను నిజంగా చెప్తున్నా. నేను చేసున్నాను అక్కడిక్కడ, అక్కడ జరిగే బార్గెన్స్ కానీ అది కానీ మన తెలుగులో బ్రహ్మాండంగా చూసుకుంటారు సార్ మనని.
అవును.
ఇది నిజం.
మనది rich industry.
Rich sir.
చాలా రిచ్ And people mind కూడా రిచ్ మైండ్.
sir. రిచ్ మైండ్, అవును.
మన వాళ్ళవి.
అవును.
దాంట్లో డౌట్ లేదు.
బెస్ట్ రెమ్యూనరేషన్స్ తెలుగులోనే ఉంటాయి sir,
When compare to other languages.
Compare to Bombay also.
Bombay also. Sir, మీరు ఎక్కడ, వేర్ are you అంటే ఫర్ క్యారెక్టర్సా మీరు ఒబే చేసి ఒబ్లైజ్ చేసి చేయడం అన్నది?
అంటే అర్థం కాలేదు సార్ నాకు.
అంటే ఇప్పుడు ఎక్కడైనా ఇది యాజ్ లాంగ్ యాజ్ ఇది ఒక కమర్షియల్ వరల్డ్ ఏమండి, business world and demand and supply.
అవును.
ఎప్పుడైనా మీకు ఆ క్రేజ్ ఉంటేనే అదర్ లాంగ్వేజెస్లో పిలుస్తారు.
అవును అవును.
లేకపోతే వాళ్ళకు ఉంటారు కదా అలాంటి చేయడానికి, లేకపోతే కొత్త వాళ్ళని ఏమన్నా ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు కూడా వాళ్ళు.
అంతే కదా సార్.
మిమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుని అడుగుతున్నారంటే 100% వాళ్ళకి అది ఆ యాడ్ అవ్వాలి.
వాళ్ళకి కావాలి, అవసరం ఉందని పిలుస్తా అంటున్నారు మీరు.
కదా.
సార్. ప్రాబ్లం ఏమవుతుందంటే సార్, కరెక్టే మీరు అన్న పాయింట్ 100% రైట్. మీరు నిజంగా పక్క భాష నుంచి పిలుస్తున్నారంటే నిజంగా డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఎవరో గట్టిగా అనుకుంటేనే పిలుస్తారు.
అంతే.
కానీ బార్గెన్ సిస్టమ్ ఒకటే సార్, వాళ్ళ ఇండస్ట్రీకి అంతే బడ్జెట్ ఉంటుంది ఆ సినిమాకి. So it all comes down to that.
Yes yes
మీరు దానికోసం అని చెప్పేసి ఒక 25,000 దగ్గర అటు ఇటు అయింది కదా అని చెప్పేసి, ఒక 25,000 తగ్గింది నీకు అని చెప్పేసి రోల్ వదులుకోకూడదు sir. You like the role, నీకు నిజంగా నచ్చితే రోల్ నేను ఫ్రీగా చేస్తాను సార్, నా ఇష్టం అది.
అదే మీరు ఇందాక చెప్పారు కదా, సినిమాలో.
అది నా ఇష్టం. నాకు నచ్చలేదు అనుకోండి, నేను చేయను, లేకపోతే ఎక్కువ కోట్ చేసుకుంటే ఏదో చేసుకుంటా నేను.
అదే ఎక్కువ కోట్ చేసి వెళ్ళిపోయేటట్టు చేసుకుంటారు.
ఏదో ఒకటి ఏదో సిస్టమ్ సార్. డబ్బులన్నా వస్తాయి, లేకపోతే పాకెట్ అన్నా ఫిల్ అవుతుంది, లేదా రోల్ అన్నా మిగులుతుంది.
Job satisfaction.
రెండు లేకుండా ఎందుకు సార్ అనేది ఒక కాన్సెప్ట్.
మంచి మంచి కాన్సెప్ట్, మంచి.
అవును.
మీరు అదే ఇది మెయిన్ అండి. మీరు స్క్రీన్ మీదకి వచ్చాక మీరు ఎలా పెర్ఫామ్ చేస్తారు, లేకపోతే మీ క్యారెక్టర్ డైరెక్టర్ ఎలా రాస్తాడు, ఎంత కట్ చేస్తాడు, ఇవన్నీ పక్కన పెడితే మీ మేనర్స్, మీ బ్యాలెన్స్, మీ తాలూకా డిస్క్రిప్షన్, అప్రోచ్, discipline,
మీ డిసిప్లిన్, మీ relation, set behaviour sir, ఇవే.
ఇవే సెట్ బిహేవియర్.
మీరు అంటే మీరు సెట్లో ఉంటే కంఫర్టబుల్గా ఉండాలి. టైమింగ్స్ దగ్గర నుంచి అన్ని డిస్కషన్లు పెట్టి, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇన్నింటికి వెళ్తాను, అన్నింటికి వెళ్తాను, ఎన్ని ఎందుకు సార్?
ఎందుకు?
ఎందుకు చెప్పండి?
కమిట్ అయిన తర్వాత ఇల్లు అక్కడే కూర్చోవాలి.
కూర్చోండి, మీకు తప్పేంటి? మీకు షాట్ రావచ్చు, రాకపోవచ్చు, అసలు తీరు నీకెందుకు? నీ పే చేస్తున్నావు కదా ఆ రోజుకి.
కరెక్ట్.
Then ఎందుకు నువ్వు అంత అంత ఇదవుతావు?
రైట్, కరెక్ట్ అండి, కరెక్ట్ ఫిలాసఫీ అది.
యా, దానికి అంటే I lost my father అంటే 3 years అయింది చనిపోయారు.
మీ ఫాదర్ ఎలా ఫీల్ అవుతున్నారు? ఓ ఓకే ఓకే, అయ్యో,
క్యాన్సర్తో చనిపోయారు ఆయన. యా, అంటే he was happy అండి ఆ టైంలో.
he was happy. Seen your success.
Success చూశారు కాబట్టి, అవును చూశారు కాబట్టి he was happy.
చాలా బ్రహ్మాండమైన సక్సెస్ సార్ కిట్. So good.
Yeah,
me mother అండి?
మదర్ అండి, మదర్ అంటే కొంతకాలం ఆస్ట్రేలియా, కొంతకాలం ఇక్కడ ఇండియాలో ఉంటారు. సిస్టర్ దగ్గర కొంత కొంత ఇక్కడ ఉంటారు. Yeah, she's happy.
She's happy.
Yeah,
Good. So మీది ఏదైనా success story?
happy sir, నిజంగా సార్. ఇంకంతకని I'm so grateful అండి, fortunate.
Fortunate, really fortunate, because I know మీరు రావడం, నాగబాబు గారి ఆఫీస్కి రావడం, అవన్నీ I remember all those moments.
Yeah yeah, అవును, జ్యోతి గారు.
Jyothi,
అవును, జ్యోతి గారు మా డాడీ ఫ్రెండ్ అండి. సో అలా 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 వచ్చిన సినిమా అది నాకు.
yes yes, మీ ఇద్దరు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అవడం.
అవును అవును
I remember me beginning days, మీరు కానీ మన శ్రీకాంత్ కానీ, అసలు ఇవన్నీ మీ బిగినింగ్ డేస్ చూసిన వాడిని కాబట్టి ఇప్పుడు మీరున్న ఈ స్టేజీ, మీ సక్సెస్, మీ ప్లానింగు అన్నీ చూస్తే చాలా నాకు ముచ్చటగా అనిపిస్తుంది.
అవును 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 అయ్యో, thank you అండి, thank you so much, thank you.
చాలా ముచ్చటగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఇప్పుడేమో ఒక తెలుగే కాదు మల్టీ లింగ్యువల్ యాక్టర్ అయ్యారు.
అవును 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 అవునండి, అవును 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 అవును.
ఈ రష్లో బాహుబలి నుంచి వచ్చిన షిఫ్ట్ వచ్చింది కదా, అవన్నీ మీరు అందరూ వెరీ వెరీ నైస్. ajay గారు మా స్టూడియోకి వచ్చి మీకున్న టైంలో quality.
అయ్యో, thank you so much. Quality time అండి, మంచి క్వాలిటీ టైం ఇది. నేను చాలా రోజుల తర్వాత మనం అనుకుంటున్నాం, ఈరోజు కుదిరింది మీకు నాకు ఇద్దరికి కూర్చొని మాట్లాడుకోవడం. I'm so happy to be here అండి.
Thank you, thank you so much అండి.
Yeah yeah, thank you so much. Thank you, thank you అండి, thank you.
I'm honoured, really honoured. ఇది ajay గారు తాలూకా కెరీర్. మొదటి నుంచి చూశాను ఆయన చాలా పనితీరు కానీ, లేకపోతే ఆయన వ్యక్తిత్వం, అవన్నీ అన్నీ కలిపి కట్టే ఈ రోజున ఈ 25 సంవత్సరాల ఈ ప్రయాణం ఆయనకి సమకూరింది. కాబట్టి ఇక మీదట కూడా అన్ని లాంగ్వేజెస్లో ఆయన మంచి పేరు తెచ్చుకుని ఇంకా సక్సెస్ఫుల్ యాక్టర్గా ఆయన ఎదగాలని మనందరం కోరుకుందాం. Thank you watching.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.